ఎట్టకేలకు 18వ ప్రయత్నంలో ఆర్సీబీ ఐపీఎల్ కల సాకారమైంది. అహ్మదాబాద్లోని Narendra Modi Stadium వేదికగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తో ఆర్సీబీ తలపడింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో ముందుగా టాస్ ఓడిన ఆర్సీబీ చివరకు ఐపీఎల్ టైటిల్ విజేతగా నిలిచింది. ఆర్సీబీ విజయంతో Virat Kohli భావోద్వేగానికి గురయ్యారు. ఎన్నో సంవత్సరాల కల నెరవేరింది. ఎట్టకేలకు 18వ ప్రయత్నంలో ఆర్సీబీ ఐపీఎల్ టైటిల్ డ్రీమ్ నిజమైంది. జూన్ 3న అహ్మదాబాద్లోని Narendra Modi Stadium వేదికగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో Punjab Kings, ఆర్సీబీ మధ్య ఉత్కంఠ పోరు సాగింది. ముందుగా టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది. ఆ తర్వాత ఆర్సీబీ చేసిన 191 లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన పంజాబ్ 7 వికెట్లు కోల్పోయి 184 పరుగులకే పరిమితమై 6 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. IPL 2025 ఫైనల్లో Royal Challengers Bengaluru ఆర్సీబీ తొలి ట్రోఫీని ముద్దాడింది. దీంతో ఆర్సీబీ సుదీర్ఘ నిరీక్షణకు తెరదించింది. ఐపీఎల్ 18వ సీజన్లో 8వ ఛాంపియన్గా నిలిచింది Royal Challengers Bengaluru. తొలి సీజన్ నుంచి ఆర్సీబీకే ప్రాతినిధ్యం వహిస్తోన్న Virat Kohli మ్యాచ్ అనంతరం భావోద్వేగానికి గురయ్యాడు. ఈ విజయం తనతోపాటు తన అభిమానులకు సైతం ప్రత్యేకమని వ్యాఖ్యానించాడు. ఈ సందర్భంగా తన భార్య అనుష్క శర్మను హగ్ చేసుకుని భావోద్వేగానికి గురయ్యాడు. అనంతరం ఆర్సీబీ ఆటగాళ్లతో కలిసి సంబరాలు చేసుకున్నారు. మరోవైపు ఆర్సీబీ విజయంపై సినీతారలు సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నారు. Allu Arjun, రణవీర్ సింగ్, Rashmika Mandanna, Sonu Sood తదితరులు ఆర్సీబీ శుభాకాంక్షలు తెలిపారు. Allu Arjun tweet: "The wait is over. ఈ సాలా కప్ నామ్డే. At last." ఎరుపు రంగు హృదయం. "We've been waiting for this day for 18 years. A big, big congratulations to RCB." ఎరుపు రంగు హృదయం pic.twitter.com/2ql. Allu Arjun @AlluArjun. June 3, 2025. A post shared by Allu Arjun @AlluArjunOnline. Prashanth Neel, Director #PrashantNeel Garu celebrating at RCB tweet success in #NTR Neel sets. #Ishala Cup Namde pic.twitter.com/DUCPL1B0FG. Sai Mohan, NTR @Sai_Mohan_999. June 3, 2025. Rashmika Mandanna, Rashmika. Sonu Sood tweet: "RCB मेहनत का फल मीठा होता है, finally. Virat Bhai మరియు టీమ్, హార్టిలీ కాంగ్రాచులేషన్స్."
Punjab, tough luck. Played with heart and character. Respect to both sides. Trophy ఎరుపు రంగు హృదయం #RCB #IPL 2025 @RCB tweets pic.twitter.com/1xLRKCJTKB. Sonu Sood @SonuSood. June 3, 2025. Kiran Abbavaram. Finally 18 నిప్పు hash గుర్తు IPL finals #RCB #Virat Kohli pic.twitter.com/5FBF book. Kiran Abbavaram @Kiran Abbavaram. June 3, 2025. Shivaraj Kumar. ఈ సాలా కప్ ఏలల్లా మడి తరిస్తివి. Play బల్డ్ @RCB tweets #RCB pic.twitter.com/ఇక్లుబ్పిమ్. Dr Shiva Raj Kumar @Nimashivanna. June 3, 2025. ఇవి కూడా చదవండి. OTT movie. ఓటీటీలో తెగ ట్రెండ్ అవుతోన్న క్రైమ్ సస్పెన్స్. ఊహించని మలుపులు, క్షణ క్షణం ఉత్కంఠ. నాగార్జున టాలీవుడ్ని ఏలేసిన హీరోయిన్. కానీ నాగార్జునతో ఒక్క సినిమా చేయలేదు. ఎందుకంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు నటుడు, కోట్లు వదిలి పల్లెటూరి జీవితాన్ని గడుపుతున్న హీరో. కారణం ఇదే. OTT movie. ఇదెందీ మావా, థియేటర్లలో డిజాస్టర్. ఓటీటీని ఊపేస్తోంది. దేశంలోనే టాప్ ట్రెండింగ్.